ఎవరు? భారతదేశ చరిత్ర చూసుకోండి. ఏ రాష్ట్రంలో అయినా ఏ ముఖ్యమంత్రి అయినా బటన్ నొక్కుతా ఉన్నాడా? పేద ప్రజలకు డబ్బులు వెళ్తా ఉన్నాయా? 30 లక్షల ఇళ్ల స్థలాలు ఇచ్చి ఇళ్ళు శరవేగంగా కడుతున్న ముఖ్యమంత్రి ఎవరైనా భారతదేశంలో ఉన్నాడా? ఇన్ని లక్షల మంది పిల్లల్ని చదివిస్తూ సుమారుగా 65 లక్షల మందికి ప్రతి నెల కూడా పెన్షన్ ఇచ్చే ముఖ్యమంత్రి భారతదేశ చరిత్రలో ఎక్కడైనా ఉన్నాడా? పిల్లల అమ్మఒడి, ఆసరా, చేయూత, పెన్షన్, కాపునేస్తం ఇన్ని పథకాలు ఇస్తూ ప్రజల మన్ననలను పొందుతూ ఉంటే కనీసం చెప్పుకోవడానికి ఒక్క పథకం లేదు chandrababu నాయుడికి. ఎక్కడికన్నా వెళ్ళి chandrababu నాయుడు చెప్పుకోవడానికి ఒక పథకం లేదు. నేను ఇది చేశానని చెప్పి చెప్పుకోవడానికి లేదు. ఇటువంటి దుర్మార్గమైన మాటలు చెప్పే ఈ అచ్చెన్నాయుడు అవ్వచ్చు, ఆ ఎండుకో వగైరాలు కావచ్చు, ఏదో ఆర్టీసీ బస్సుల్లో అంట ఉచితంగా ఆడవాళ్ళకి ఏదో మేనిఫెస్టో అంట. నీ దిక్కుమాలిన మేనిఫెస్టో ఎవడు నమ్ముతాడు రా? నీ దిక్కుమాలిన మేనిఫెస్టో చించి chandrababu నాయుడు జేబుల్లో పెట్టు. లేదు నీ దిక్కుమాలిన మేనిఫెస్టో ఉమ్మడి మేనిఫెస్టో అంటున్నారు కదా తెలుగుదేశం పార్టీ janasena, chandrababu నాయుడు చించేమో pawan kalyan జేబులో పెట్టమను, pawan kalyan చించేమో chandrababu నాయుడు జేబులో పెట్టమను, ఇద్దరు కలిసి కట్టకట్టుకొని పోండి. మీ మేనిఫెస్టో ఎవడరా నమ్మేది? మీ మేనిఫెస్టో ఎవడన్నా నమ్ముతాడా? 2014లో మీరు మోసం చేసిన మోసాలకి ప్రాయశ్చిత్తం chandrababu నాయుడు, pawan kalyan ఇద్దరు కూడా మోకాళ్ళ మీద నడిచినా మీ పాపం పోదు. మిమ్మల్ని ప్రజలు క్షమించరు కాక క్షమించరు. మీరు ఆ రోజున చేసిన పాపాలు, మోసాలు, ఘోరాలు, మీరు మహిళలను మోసం చేశారు, రైతులను మోసం చేశారు, నిరుద్యోగ యువతను మోసం చేశారు. ఈరోజంట ఉచితంగా ప్రయాణం అంట. నువ్వు ఉచితంగా ప్రయాణం మేము చెప్పామా? మేము అన్నామా? ఈడంట పెట్టేశాడంట, మేము ముందుగా పెడుతున్నామంట, మేము చెప్పామా? మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం మేము చెప్పామా? నీ డ్రామాలు, నీ కట్టుకథలు, నీ కల్పితాలు chandrababu నాయుడు దగ్గర అచ్చెన్నాయుడు, chandrababu నాయుడికి అచ్చెన్నాయుడు సరిపోతాడు, అచ్చెన్నాయుడికి chandrababu నాయుడు సరిపోతాడు, మా దగ్గర కాదు. నీ వెకిలి చేష్టలు, వెకిలి నవ్వులు, వెకిలి మాటలు అక్కడ సరిపోతాయి. లోకేష్ దగ్గర, pawan kalyan దగ్గర, chandrababu దగ్గర మీరు చేసుకోండి. ఇక్కడ ఒక వీరుడు, ఈ రాష్ట్రాన్ని పరిపాలించే లీడర్, ఒక వీరుడు, ఒక ధీరుడు, ఒక దీశాలి. మీలాగా ఒకడు పొడి చేసేస్తే వెంటనే ఆ సీట్లో కూర్చోలా. కష్టాలంటే తెలిసినవాడు, పేదల కష్టాలు తెలుసుకున్నవాడు, ప్రతి అడుగు ముందుకేస్తూ కొన్ని వేల కిలోమీటర్ల పాదయాత్ర చేసినవాడు, కొన్ని లక్షల హృదయాల మనసుల్లో ఉన్న బాధల్ని, ఆవేదనని తెలుసుకుని ఆ కష్టాల్లో, ఆ ఆవేదనలో, ఆ బాధల్లో వాళ్ళు పడుతున్న ఇబ్బందుల్ని గమనించి వాటిల్లో నుంచి వచ్చిందే manifesto, YSR Congress party manifesto, నవరత్నాలు. ఈరోజు అదే ప్రేమ డే వన్ నుంచి, ఆ కుర్చీలో కూర్చున్న దగ్గర నుంచి, ముఖ్యమంత్రి పీఠంలో దగ్గర కూర్చున్న దగ్గర నుంచి నేను ఏం చెప్పాను, నేను ఏం చెయ్యాలి, ప్రతి క్షణం ఆలోచన చేసి ఈరోజు ధైర్యంగా దమ్ముగా 99.5% వాగ్దానాలను నెరవేర్చి ప్రతి అవ్వ, ప్రతి తాత, ప్రతి అక్క, ప్రతి చెల్లి, ప్రతి అన్న, ప్రతి తమ్ముడు సంతోషంగా ఈ రాష్ట్రంలో ఉన్నాడంటే, ప్రతి గడపలో అభివృద్ధి జరుగుతూ ఉందంటే, ప్రతి గడప ఆనందంగా ఉందంటే, ప్రతి గడపలో వాళ్ళ ఆర్థిక స్థితిగతులు మెరుగుపడ్డాయి అంటే జగన్మోహన్ రెడ్డి గారు. ఏ ఒక్కరో నచ్చిన వాళ్ళకిచ్చి నచ్చని వాళ్ళని పక్కన పెట్టే ఉద్దేశం జగన్మోహన్ రెడ్డి గారికి లేదు. 5 కోట్ల మందిని ఒకే విధంగా చూస్తా ఉన్నాడు. 5 కోట్ల మందిని తన ప్రేమని, అభిమానాన్ని పంచుతా ఉన్నాడు. అటువంటి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన స్వర్ణయుగం, బంగారు భవిష్యత్తు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఉంది కాబట్టే, ప్రజలు మెచ్చారు కాబట్టే మరలా one side war YSR Congress party వైపే ప్రజలంతా ఉన్నారు. బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలు, అగ్రవర్ణ పేదలు మొత్తం కూడా జగనన్న వెంట నడుస్తూ ఉన్నారు. ఎంతమంది కలిసి వచ్చినా Telugu Desam party, Janasena party, Chandrababu Naidu, Pawan Kalyan వగైరా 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 ఎంతమంది కలిసి వచ్చినా వీళ్ళని చాప దిండు చుట్టి ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా, 5 కోట్ల మంది ప్రజలందరూ కూడా మీరు ఇక్కడ పనికి రారు, మీరు ఉండేది తినేది పడుకునేది chandrababu నాయుడు ఉండేది తినేది పడుకునేది హైదరాబాద్లో, pawan kalyan ఉండేది తినేది పడుకునేది హైదరాబాద్లో, రామోజీరావు ఉండేది తినేది పడుకునేది హైదరాబాద్లో, TV5 Naidu ఉండేది తినేది పడుకునేది హైదరాబాద్లో, ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ ఉండేది తినేది పడుకునేది హైదరాబాద్లో, లోకేష్ ఉండేది తినేది పడుకునేది హైదరాబాద్లో అని చెప్పేసి వీళ్ళందరినీ కూడా చాప దిండు సర్ది హైదరాబాద్కి ఈ 5 కోట్ల మంది ప్రజలు పార్సిల్ చేయబోతా ఉన్నారు.